Hi, welcome to Tanmayi studio. Musk melon juice చేద్దాం. కడిగి పొట్టు తీయాలా. మొత్తం పొట్టు తీసేసి కట్ చేయాలా. గింజలు తీసేయాలా. ఎంత మంచిగా ఉంది చూడుల్లి. చూస్తే తినేయాలనిపిస్తుంది. సూపర్ ఉంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలా. ఇప్పుడు చక్కెర తీసుకోవాలా. ఇప్పుడు ముక్కల్ని అలా వేసుకోవాలా. అయినాక చక్కెర వేయాలా. గ్రైండ్ చేయాలా. పాలు వేయాలా. మెత్తగా చేసుకోవాలా. పాలు పోయాలా. మళ్ళా గ్రైండ్ చేయాలా. అయిపోయింది. గ్లాస్లల్లా పోసుకోవాలా. కమ్మ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇప్పుడు పుదీనా పెట్టి డెకరేషన్ చేయాలా. అయిపోయింది. జ్యూస్ రెడీ. మనం ఇక తాగాల. మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.